Hello guys, hi. ఇప్పుడు మనం ఉన్నాము యోగ నందీశ్వర టెంపుల్ అన్నమాట. ఇది నంది హిల్స్ దగ్గర అయితే ఉందండి. చిక్బలాపూర్ డిస్టిక్, karnataka స్టేట్లో అయితే ఉందండి. చూసారా, ఎంట్రన్స్లో అయితే 4 పిల్లర్స్ అయితే ఉన్నాయి కదా. టెంపుల్ అయితే చోళ మహారాజులు అయితే కన్స్ట్రక్ట్ చేశారంట. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే మొత్తము ద్రవిడియన్ స్టైల్లో అయితే ఉందండి. ఇది one of the oldest temple అన్నమాట karnataka లో. రండి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఏంటో టెంపుల్ గురించి ఫుల్ ఎక్స్ప్లోర్ చేద్దాము. లోపలైతే మనకి వినాయకుడు, shiva అండ్ పార్వతీదేవి అమ్మవారు అయితే ఉన్నారండి. సో రండి లోపలికి వెళ్దాం. ఇక్కడ shiva అయితే యోగా చేస్తూ అలా ఉంటారంట. అందుకే దీనికి యోగ నందీశ్వర అని పేరైతే వచ్చిందంటండి.
నమితాయ నమ శివాయ గోపాయ గోపనమితాయ నమ శివాయ గోపాయ గోపనమితాయ నమ శివాయ.
చూసారా, టెంపుల్ అయితే చాలా బాగుంది కదా. మీరు గోడ మీద గమనించినట్లయితే చోళరాజుల యొక్క ఫొటోస్ అయితే అవి కూడా ఉంటాయండి. అండ్ పైన నంది హిల్స్లో మనకి వాటర్ సోర్స్ ఉన్న కోనేరు చూసారా ఎంత బాగుందో కదా. గ్రీన్గా వాటర్ అయితే ప్యూర్ వాటర్ అవి. సో నా దర్శనం అయితే అలా కంప్లీట్ అయిపోయిందండి. మీరు కనుక నంది హిల్స్ వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ కూడా చూడాల్సిన ప్లేసెస్. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. And thank you guys, bye bye. Subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి ఇంకొన్ని కొత్త వీడియోస్ కోసం. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏమన్నా కొత్త వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. And thank you for watching complete video. Bye bye, see you soon with new videos.